అందరికీ నమస్కారం ఇప్పుడు నేను కల్కి సినిమా చూడటం జరిగింది ఓన్లీ వన్ వర్డ్ అవుట్ స్టాండింగ్ మైండ్ బ్లోయింగ్ బలే బలే అసలు ప్రతి అంటే ఆ థాట్కి ఆ కాన్సెప్ట్ థాట్కి టికెట్ డబ్బులు ఇచ్చు అండ్ ప్రతి సీన్ గుజ్బంప్స్ ఇంటర్వెల్ ప్రీ క్లైమాక్స్ ఎవ్రీథింగ్ వెల్ మేడ్ అసలు అద్భుతం నాగేశ్వరి గారికి ముందుగా టేక్ ఎబౌ సార్ మీకు ఎంత అభినందించినా ఎంత ప్రశంసించినా చాలా తక్కువ ఎందుకంటే ప్రేక్షకులు మీకు అది త్వరలోనే కలెక్షన్ రూపేన మీకు ప్రశంసలు వస్తాయి అండ్ అలాగే ప్రభాస్ గారి స్క్రీన్ ప్రజెన్స్ మైండ్ బ్లోయింగ్ అండ్ ప్రతి క్యారెక్టర్ సర్ప్రైజ్ క్యారెక్టర్స్ ఉన్నాయి నేను స్పాయిల్ చేయను మీరు థియేటర్కి వెళ్ళి అది మీరు అనుభవించాలి అండ్ మ్యూజిక్ ఆర్ఆర్ అన్నీ అన్ని టాప్ నాచ్ అండ్ అశ్వత్థామ అమితాబ్ బచ్చన్ గారు ఈ సినిమాతో ఆయన మళ్ళీ రిబోన్ ఇప్పటికి కూర్చొని పోయే సినిమా ఇది అందరూ చూడదగ్గ సినిమా మీరు సినిమాకి వెళ్ళిన తర్వాత డెఫినెట్గా పైసా వసూలు మూవీ తెలుగు సినిమా భారతదేశ సినిమా గర్వించదగ్గ సినిమా అందరూ చూడదగ్గ సినిమా ఫ్యాంటాస్టిక్ మైండ్ బ్లాయింగ్ అన్న మీకు ఎలా అనిపించింది చూసారు కానీ పాటు సూపర్ సూపర్ సూపర్